బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుచున్నాను. నేను ఎప్పుడు బలహీనుడనో, నాకు ఎప్పుడు బాధలు వస్తాయో, నాకు ఎప్పుడు ఇబ్బందులు వస్తాయో, నాకు ఎప్పుడు సమస్యలు వస్తాయో, నాకు ఎప్పుడు ఈ సాతానుగా నన్ను ఇబ్బంది పెడతాడో, నన్ను ఎప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నడిపిస్తాడో అప్పుడే నేను చాలా బలంగా ఉంటున్నాను, చాలా సంతోషంగా ఉంటున్నాను. అప్పుడే నా భక్తిలో బాగుంటున్నాను, అప్పుడే నేను దేవుని ఎదుట మనుషుల ఎదుట ఎచ్చిపోకుండా ఉంటున్నాను. ఎందుకంటే నేను చేసిన సేవ మామూలు సేవ కాదు, విశేషమైన సేవ చేశాను. చెప్పుకోవడం మొదలెడితే గొప్ప ఘనకార్యాలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడు కనబడ్డు. పౌలని నేను కనబడతాను, నేను కనబడకూడదు, నా దేవుడు కనబడాలి అంటే నా జీవితంలో శ్రమలు ఎప్పుడు ఉండాలి, నా జీవితంలో బాధలు ఎప్పుడు ఉండాలి. ఆ బాధల్లో ప్రభు నా దగ్గర ఉండాలి. బాధలు ఉన్నప్పుడు ప్రభు కిరీటం వలె, మేఘము వలె, మేఘం మీద నుంచి దిగిన మహిమ వలె ఎప్పుడు నా చేయి పట్టుకున్నాను. పౌలు గారి సేవలో ఒక పదం ఉంటుంది. పాపం ఆయన బాధపడుతూ రాస్తాడు ఆసియా ప్రాంతానికి, అందరు నన్ను విడిచి వెళ్ళిపోయారు, ఎవ్వరు నా దగ్గర లేరు, నా దగ్గర కడ వరకు ఈ రోజుకి నాతో నిలబడి ఉన్నది ఎవరైనా ఉన్నారంటే నా చేయి పట్టుకుని నిలబడిన ప్రభు తప్ప ఇంకెవరు నాతో లేరు. తెలిసి రాసాము, తెలియక.